Welcome to NCN news. నా పేరు ప్రశాంత్. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీకృష్ణ పరమాత్మ అలంకరణలో Vadapalli శ్రీనివాసుడు. కోనసీమ తిరుమల Vadapalli వెంకటేశ్వర స్వామి వారి 13వ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా 6వ రోజైన బుధవారం స్వామివారు శ్రీకృష్ణ పరమాత్మ అలంకరణలో సూర్యప్రభ వాహనంపై మాడవీధులు ఊరేగారు. ఉదయం సుప్రభాత సేవతో మొదలైన కార్యక్రమాలు నవనీత హారతి, విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనం, పరమాత్మ ఉపనిషత్ పూర్వక అష్టోత్తర శతకలశాభిషేకం, ప్రధాన హోమములు, దిగ్దేవతా బలిహరణ, నీరాజన మంత్రపుష్పాలు, తీర్థప్రసాద వితరణ జరిపారు. అనంతరం వాహన సేవ నిర్వహించారు. దేవస్థానం నూతన చైర్మన్ ముదునూరి వెంకటరాజు, ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు ఉదయం నుంచి పూజా కార్యక్రమాల్లో వాహన సేవలో పాల్గొన్నారు. అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి సూర్యప్రభ వాహనంపై శ్రీకృష్ణ అలంకరణలో ఉన్న స్వామివారిని దర్శించుకుని తరించారు.
పరమ పవిత్రమైన వార్షిక బ్రహ్మోత్సవం అంతర్గతంగా ఆరో రోజు.